నమస్తే, నేను మీ సతీష్. ఆగని ఆగడాలు, మరి ఏమిటి ఆ ఆగడాలు, ఎవరిపైన ఏ రకంగా జరుగుతూ ఉన్నాయని చూస్తే, గడిచిన ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి tirumala tirupati దేవస్థానం వెంకటేశ్వర స్వామి పైన ఆ స్వామితో ఎన్నో చెలగాటాలాడారు. ప్రధానంగా చూస్తే స్వామివారిని సామాన్య భక్తులకి దూరం చేశారు. అసలు tirumala క్షేత్రానికి వెళ్ళాలని ప్రతి ఒక్కళ్ళు కూడా ఎన్నో కలలు కంటారు. అక్కడికి వెళ్ళాలి అంటే అదృష్టం ఉండాలి. స్వామివారి అనుమతి లేనిదే అక్కడికి వెళ్ళలేమనేటువంటిది ప్రతి ఒక్క భక్తుడు కూడా విశ్వసించేటువంటి క్షేత్రం అది. ఆ క్షేత్రాన్ని ఎంతో పవిత్రంగా, ఎంతో పుణ్యక్షేత్రం కాబట్టి దాన్ని ఎంతో పవిత్రంగా చూసుకుంటూ ఉంటారు భక్తులు. అలాంటి టీటీడీ tirumala tirupati దేవస్థానాన్ని ఏ రకంగా చేశారు, అందులో ఉన్నటువంటి ట్రస్ట్ బోర్డుని ఎలా మార్చేశారు, అరే అక్కడ వచ్చేటువంటి భక్తులకి పెట్టేటువంటి అన్న ప్రసాదాన్ని ఏ విధంగా దాన్ని కల్తీ చేసేసారు, కలుషితం చేసేసారు పూర్తిగా. దాన్ని తినాలంటే కూడా అరే ప్రసాదం కదా, అన్నప్రసాదం, స్వామివారి ప్రసాదం తిందామని చెప్పేసి అని ఎంతో ఆశగా అక్కడికి తినడానికి వెళ్తే అది ఆ ప్రసాదం కూడా తినలేనటువంటి పరిస్థితులకు తీసుకొచ్చి స్వామివారి దర్శనం కలగాలి అంటే దాన్ని కూడా డబ్బులతోటి కొనుక్కునేటువంటి పరిస్థితులు తీసుకొచ్చారు. అది కూడా అత్యంత కాస్ట్లీ, అది ధనవంతులకి మాత్రమే వెంకటేశ్వర స్వామి దర్శనం కలిగేటువంటి పరిస్థితులు చేశారు. సామాన్య భక్తులు వెళ్తే మూడేసి రోజులు, నాలుగేసి రోజులు లైన్లో, క్యూ లైన్లో గతంలో ఎన్నడూ లేనటువంటి పరిస్థితులు అక్కడ ఏర్పరిచి, అక్కడ కనీసం పరిశుభ్రత లేకుండగా, కనీసమైనటువంటి ప్రమాణాలు పాటించకుండా ఏ రకంగా పూర్తిగా ప్రాంతాన్ని అంటే ఆ క్షేత్రాన్ని అబాసుపాలు చేయాలో, దానికి ఉన్నటువంటి పవిత్రతను ఏ విధంగా నాశనం చేయాలో దానంతటినీ కూడా గడిచిన ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసి చూపించింది. ప్రధానంగా చూస్తే స్వామివారి దర్శనానికి ఓ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, ఇలాగా రాజకీయ నాయకులు వాళ్ళు మరి అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఇచ్చేటువంటి సిఫార్సు లెటర్లు ఉంటాయి. ఆ లెటర్లు కూడా ఏ రకంగా అమ్మకాలకి పెట్టేశారు మనం చూసాం కదా. రోజా గారు మరి నెలలో రెండు సార్లు మూడు సార్లు తిరుపతికి వెళ్తారు, ఆవిడతో పాటు ఒక్కళ్ళే వెళ్తారంటే లేదు, ముప్పై నలభై మందిని గుంపుగా వేసుకుని వెళ్ళిపోతారు. మరి దానిపైన కూడా పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. ఒక్కొక్క లెటర్ని యాభై వేల నుంచి లక్ష రూపాయల వరకు అమ్మేసుకున్నారు అని చెప్పేసి అని ఒక్కొక్కళ్ళని ఆవిడతో పాటు విఐపి దర్శనానికి తీసుకెళ్ళడానికి బాగా ముడుపులు ఆవిడ తీసుకున్నారు అని చెప్పేసి అని కూడా ఎన్నో ఆరోపణలు వచ్చాయి. ఇక ఒక్కళ్ళని కాదు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన అయితే ఒక్క లెటర్ మీద యాభై మంది పేర్లు రాసి ఒక్కొక్క లెటర్కి రెండు లక్షల నుంచి మూడు లక్షలు, ఐదు లక్షల వరకు కూడా వసూళ్లు చేశారన్నటువంటి ఆరోపణలు కూడా మనం చూసాం. దానిపైన ఇప్పుడు విచారణ కూడా జరుగుతూ ఉంది. అయితే ఈ రకంగా అసలు గడిచిన ఐదేళ్లు కూడా సామాన్య భక్తులకి, ప్రధానంగా స్వామివారిని దర్శించుకోవడానికి దేశ విదేశాల నుంచి కూడా వస్తూ ఉంటారు. అలా వచ్చినటువంటి వాళ్ళు కూడా నిరాశతో వెనక్కి వెళ్ళిపోయేటువంటి పరిస్థితుల్ని కల్పించారు ఆ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆనాటి పాలకులు. ఇవన్నీ కూడా చేసినటువంటి పాపాలు ఎక్కడైనా ఊరికే పోతాయా? ఆ పాపాలు చేశారు, అందుకే ఈ రోజున అనుభవిస్తూ ఉన్నారు. అయితే ఆ పాపాల్లో భాగంగా మరొక పాపాన్ని కూడా చేశారు. ఏమిటి అంటే పూర్తిగా ఎమ్మెల్యేలు, మంత్రులు ఎవరైతే ఉన్నారో వీళ్లకు సంబంధించినటువంటి tirumala tirupati దేవస్థానంలో అంటే టీటీడీకి సంబంధించి సిఫార్సు లెటర్లు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా ఒక దళారీ వ్యవస్థను తెచ్చి వీళ్ళ లేఖలన్నీ కూడా వాళ్ళకి ఇచ్చేసేస్తే వాళ్ళు గంపగుత్తాక ఆ లేఖలు అమ్ముకుంటూ ఉంటారు. అందుకోసం అని చెప్పేసని నెలకి ఎమ్మెల్యేలకి, మంత్రులకి పది లక్షల నుంచి పదిహేను లక్షలు, ఇరవై లక్షల రూపాయల వరకు కూడా ముట్ట చెప్తా వచ్చేవారట. ఇవన్నీ కూడా ఇప్పుడు తాజాగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక బయటపడతా ఉన్నాయి. ప్రధానంగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు tirumala క్షేత్రానికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుని బయటకి వస్తూనే ఈ ప్రభుత్వంలో మొదటి ప్రక్షాళన అనేటువంటిది tirumala tirupati దేవస్థానంతో తెస్తామన్నారు. ఎందుకంటే గడిచిన ఐదేళ్లు tirumala క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను చంపేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అక్కడ ఏ రకంగా చేయకూడనటువంటి పనులన్నీ చేశారు, ఏ రకమైనటువంటి దోపిడీ చేశారు. ప్రధానంగా చూస్తే వైవి సుబ్బారెడ్డి, ఆ తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి, ముఖ్యంగా చూస్తే ధర్మారెడ్డి, వీళ్ళ ముగ్గురు కూడా జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితులు. ఏ రకమైనటువంటి దోపిడీలు చేశారు, ఏ రకంగా tirumala క్షేత్రాన్ని కూడా ఒక వ్యాపార సంస్థగా తయారు చేసినటువంటి ఆ పరిస్థితుల నుంచి మరి ఈ రోజున tirumala క్షేత్రాన్ని అలాంటి పరిస్థితులు లేకుండా మళ్ళీ సాధారణ పరిస్థితులు, గతంలో రెండు వేల పంతొమ్మిది కంటే ముందు tirumala క్షేత్రం ఏ విధంగా ఉండేది ఆ పరిస్థితులకు తీసుకొస్తాం, దాని ప్రక్షాళన ఇక్కడి నుంచే మొదలు పెడతాము అని చెప్పి ఎన్నికల తర్వాత చంద్రబాబు నాయుడు గారు మొదటిసారి tirumala క్షేత్రానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని బయటకు వచ్చాక ఆ రోజున ప్రకటన చేశారు. కూటమి ప్రభుత్వంలో ప్రక్షాళన అనేటువంటిది tirumala క్షేత్రం నుంచే ప్రారంభమవుతుంది అని చెప్పి. మరి ఆ ప్రకటన చేసిన తర్వాత tirumalaలో గడిచిన ఐదేళ్లు జరిగినటువంటి అవినీతి, అక్రమాలు, కుంభకోణాలు, సిఫార్సు లెటర్ల పేరుతోటి ఏ రకమైనటువంటి వ్యాపారాలు జరిగినాయి, అలాగే అక్కడ ఎలాంటి అవినీతి కార్యక్రమాలు జరిగినాయి, స్వామివారికి వచ్చేటువంటి ఏదైతే భక్తులు వేసేటువంటి కానుకలు కావచ్చు, లేదంటే tirumala క్షేత్రానికి అంటే tirumala tirupati దేవస్థానం ట్రస్ట్ బోర్డుకు ఉన్నటువంటి భూములు వాటిని ఏ రకంగా అన్యాక్రాంతం చేశారు, వీటితో పాటుగా ఎలాంటి ఎలాంటి అవినీతి అక్రమాలు కుంభకోణాలు చేశారో వాటన్నిటిపైన కూడా విచారణకు ఆదేశాలు జారీ చేసింది కూటమి ప్రభుత్వం. మరి వాటిపైన ఇప్పటికే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ సంబంధించినటువంటి ఎంక్వైరీ కూడా జరుగుతూ ఉంది. ఇందులో పెద్ద ఎత్తున అవినీతి జరిగింది అనేటువంటి అంశాలు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. మరి ఫైళ్లు కూడా తగలబడతా ఉన్నాయి. రాష్ట్రంలో ఫైళ్లు తగలబడ్డం అనేటువంటిది గతంలో ఈ స్థాయిలో ఎప్పుడూ చూడలేదు. మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూలిపోతూనే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తూనే కరకట్ట మీద పీసీబీ ఫైల్స్ తగలబడిపోయినాయి. మా మదనపల్లిలో చూస్తే అక్కడ ఏదైతే గనక రిజిస్ట్రార్ ఆఫీస్లో పూర్తిగా ఆర్డీఓ ఆఫీస్లో అక్కడ ఫైల్స్ తగలబడిపోయినాయి. గుంటూరులో తహసీల్దార్ కార్యాలయంలో ఫైల్స్ తగలబడిపోతాయి. ఈ రకంగా ఎక్కడికక్కడ ఫైల్స్ తగలబడిపోవటం అదేమిటో మరి విచిత్రంగా ఇప్పుడే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాకే రెండు నెలల కాలంలో ఇన్ని ఇన్ని చోట్ల ఇన్ని ఘటనలు చోటు చేసుకోవడం అనేటువంటిది మొట్టమొదటిసారిగా ఇప్పుడు చూస్తున్నటువంటి పరిణామాలు రాష్ట్రంలో. అయితే ఈ క్రమంలోనే tirumala tirupati దేవస్థానంలో కూడా ఫైల్స్ మాయమైపోవడాలు, ఫైల్స్ తగలబడిపోవటాలు ఇలాంటి పరిస్థితులు చోటు చేసుకుంటా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే అవినీతి అక్రమాలన్నీ కూడా బయటపడతాయి. ఇవన్నీ బయటపడితే అక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, లేదంటే గత పాలకులు కావచ్చు, వాళ్ళు దీనికి బాధ్యులు అవుతారు, వాళ్ళపైన చర్యలు ఉంటాయి. కాబట్టి మరి ఆ ఫైల్స్ అన్నీ కూడా మాయం చేసేటువంటి చర్యలు చేపడతా ఉన్నారు. అయితే తాజాగా tirumala క్షేత్రంలో YCP ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దళారీ వ్యవస్థ ఏ రకంగా దండుకున్నారు, అలాగే దళారీ వ్యవస్థ ఏ రకంగా పెరిగిపోయి స్వామివారి అరే దర్శన భాగ్యాన్ని కూడా సామాన్య భక్తులకి లేకుండా ఏ రకంగా చేశారు, అసలు స్వామివారి దర్శనాన్ని కూడా ఒక వ్యాపారంగా YCP నాయకులు ఎలా మలుచుకున్నారు అనేటువంటిది కూటమి ప్రభుత్వంలో తాజాగా బయటపడింది. అది కూడా ఒక మహిళా మంత్రి నేరుగా ముఖ్యమంత్రికి ఈ అంశాన్ని చెప్తే అది విని అక్కడ మంత్రివర్గంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆశ్చర్యానికి లోనయ్యారు. కారణం ఏమిటంటే ఆ మహిళా మంత్రి దగ్గరికి దళారీలకు సంబంధించినటువంటి వ్యక్తులు వెళ్ళారు. ఈ దళారీలు వెళ్ళి ఆవిడతోటి కూడా బేరం పెట్టారు. అమ్మా, మీరు మంత్రి గారు కదా, మీకు ఉండేటువంటి సిఫార్సు లేఖలు, టీటీడీ సిఫార్సు లేఖలు అన్నీ కూడా మాకు ఇచ్చేయండి, మీరు ఎప్పుడైనా ముందుగా వచ్చేది ఉంటే కనుక మాకు ఒక్కసారి సమాచారం ఇవ్వండి, ఆ రోజున మీ కోటా మీకు అట్టే పెడతాం, మీతో పాటు ఎంతమంది వచ్చినా కూడా మీరు దర్శనాలకు వెళ్ళిపోవచ్చు, కానీ పూర్తిగా మీకు ఏడాదిలో ఉండేటువంటి రోజులన్నిటికీ సంబంధించినటువంటి సిఫార్సు లేఖలన్నీ మాకు ఇచ్చేసేయండి, మీకు అందుకు గాను ప్రతి నెల పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల రూపాయలు మీకు ముట్ట చెప్తామంటూ కూడా ఈ దళారీలు ఒక బేరం పెట్టారంట. అంటే స్వామివారి దర్శనాన్ని కూడా ఏ రకంగా వ్యాపారం కింద మలుచుకుంటా ఉన్నారు చూడండి ఇక్కడ. అరే రాజకీయ నాయకులు అనేటువంటి వాళ్ళు వాళ్ళ దగ్గరకు వచ్చేటువంటి ఎవరైనా ఇలాంటి సిఫార్సు లేఖల కోసం వస్తే స్వామివారి దర్శనం చేయిస్తే పుణ్యం వస్తుంది. అదే పుణ్యం పురుషార్థం అనేటువంటిది కూడా లేకుండా ఏ రకంగా గడిచిన ఐదేళ్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దళారీల్ని పెట్టి tirumala క్షేత్రాన్ని కూడా ఒక వ్యాపార సంస్థగా తయారు చేసి అక్కడ స్వామివారి దర్శనాన్ని కూడా ఏ రకంగా అమ్ముకున్నారు, దాన్ని కూడా ఏ రకంగా వ్యాపారంగా మలిచేశారు అనడానికి ఇదొక ఉదాహరణ. ఎందుకంటే ఒక మహిళా మంత్రి దగ్గరికి దళారులు అంత నేరుగా వచ్చి ఈ రకంగా బేరాలు పెట్టారు అంటే ఏ స్థాయిలో వాళ్ళు గడిచిన ఐదేళ్లు కూడా ఇలాంటి అవినీతి కార్యక్రమాలకు పూనుకుని ఉంటారు, వాళ్ళకి ఏ స్థాయిలో మద్దతు లభించుంటుంది గత పాలకుల నుంచి. మరి వాళ్ళ నుంచి అంత మద్దతు ఉండి అంత ఉదాసీనంగా ప్రభుత్వం ఉండబట్టే కదా వాళ్ళు ఆ స్థాయిలో రెచ్చిపోయి ఉంటారు. అదే సమయంలో పెద్ద ఎత్తున ముడుపులు ముట్టజెప్పబట్టే కదా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక్క అంశం కూడా ఇలాంటివి బయటకు పడలా. ఎందుకంటే చేసిందంతా వాళ్లే కదా, వాళ్లే చేసినప్పుడు వాళ్ళు ఎలా బయట పెడతారు. కానీ ఈ రకంగా పాపాలు చేసుకుంటూ పోయి పేద ప్రజలు, సామాన్యులు అందరూ కూడా స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తారు. అరే డబ్బులున్న వాళ్ళైతే కనుక విఐపి దర్శనాల కింద మూడు వందల రూపాయల టికెట్లు, ఐదు వందల రూపాయల టికెట్లు ఇవేవో ఉంటాయి, అవి కొనుక్కుని వెళ్తారు. కానీ ఇంకొంతమంది పేదవాళ్ళు ఉంటారు, సామాన్యులు ఉంటారు, వాళ్ళు నడకదారిలా వెళ్తారు.
నడకదారిని వెళ్ళి క్యూ లైన్లో నిలబడుకుని ఒక రోజు ఇరవై నాలుగు గంటలైనా ముప్పై గంటలైనా కూడా మేము వేచి ఉంటాం, రద్దీకి తగ్గట్టుగా మేము వేచి ఉంటాం, స్వామివారిని ఒక్కసారి కళ్ళారా దర్శనం చేసుకుంటే చాలు అని భావించేటువంటి భక్తులు ఉంటారు. వాళ్ళేమి ఈ రకంగా రూపాయలు దారపోసి టికెట్లు కొనుక్కోలేనటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళు అలాగా క్యూ లైన్లో వెళ్ళి స్వామివారిని సాధారణ దర్శనం చేసుకుంటారు. అలాంటి వాళ్ళకి కూడా ఎలాంటి అవకాశం లేకుండా, అరే గడిచిన ఐదేళ్లు వచ్చినటువంటి భక్తులు tirumala స్వామివారిని దర్శనం చేసుకుందామని చెప్పి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి అక్కడికి వచ్చి రెండేసి రోజులు మూడేసి రోజులు అక్కడ దర్శనానికి సమయం పడుతుంది అంటే అరే ఈసారికి మనకి ఇంతే ప్రాప్తంలే అనుకుని వెనుదిరిగి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నట్టు. ఎందుకంటే మనం చూసాం పరిస్థితులు, క్యూ లైన్లలో పసిపిల్లలతోటి తల్లులు వెళ్తూ ఉంటారు, వాళ్ళకి పిల్లలకి పాలిచ్చేవాళ్ళు. ఇంతకుముందు ఆ క్యూ లైన్లో పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి అక్కడ ఉండేటువంటి సేవకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చి పాలు అందచేయడం, వృద్ధులు ఎవరైనా ఉంటే వాళ్ళకి మజ్జిగ, మంచినీరు ఇలాంటివి అందజేయడం అంటూ ఉండేవి. కానీ గడిచిన ఐదేళ్లలో అలాంటిది ఎక్కడా లేదు. ఆఖరికి లడ్డూ ప్రసాదం, లడ్డూలో కలిపేటువంటి ఏవైతే ఇలాచీ ఉంటుందో, అందులో కలిపేటువంటి నెయ్యి ఏదైతే ఉంటుందో వాటిల్లో కూడా కమిషన్లకు కక్కుర్తి పడి ఆ నెయ్యి తగ్గించేసేసి ఆ లడ్డూ ప్రసాదానికి ఉన్నటువంటి పవిత్రతని దాన్ని కూడా చంపేసేసి అసలు గడిచిన ఐదేళ్లలో tirumala క్షేత్రానికి వెళ్ళాలంటేనే భక్తులు భయపడిపోయేటువంటి పరిస్థితులు ఏర్పరిచారు. అంతేకాకుండా కడప నుంచి జగన్మోహన్ రెడ్డి గారి గ్యాంగ్ ఒకటి అక్కడికి దిగి అక్కడ అప్పటి వరకు ఉన్నటువంటి అక్కడ దశాబ్దాలుగా వ్యాపారాలు చేసుకుంటూ ఉన్నటువంటి వ్యాపారస్తులందరినీ తరిమేశారు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ముఠాలు అక్కడ చేరిపోయినాయి. వాళ్ళు మాత్రమే వ్యాపారాలు చేసుకోవాలనేటట్లుగా ఉన్న వాళ్ళని తరిమేసి వాళ్ళు అక్కడ ఆక్రమించేసి ఆ పైన జర్నలిస్టులు వెళ్ళి అరే ఇక్కడ ఇలాంటి తప్పు జరుగుతోంది, tirumala క్షేత్రంలో ఇలాంటి పాపాలు జరగకూడదు అని చెప్పి వాటిపైన ఎవరైనా కథనాలు రాస్తే వాళ్ళపైన దాడులు చేశారు, అరెస్టులు చేయించేశారు. అర్ధరాత్రిళ్ళు పోలీసులు ఇళ్ళకెళ్ళి జర్నలిస్టులని అరెస్టులు చేశారు. కారణం ఏమిటయ్యా అంటే tirumalaలో అపవిత్రంగా చేస్తున్నారు tirumalaని, అక్కడ అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్నారు, అక్కడ అవినీతి అక్రమాలు జరుగుతున్నాయని వాస్తవాలు బయటకు పెట్టినందుకు జర్నలిస్టులను కూడా అరెస్టులు చేసినటువంటి ఒక గొప్ప పాలన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మనం చూసాం. అదే సమయంలో tirumala tirupati దేవస్థానం అంటే కలియుగ ప్రత్యక్ష దైవంగా కొలుస్తూ ఉంటాం. ఆ స్వామివారిని ఒక్కసారి అక్కడికి వెళ్ళేటువంటి వాళ్ళకి ఎక్కువ సమయం కూడా దొరకదు. ఏదో క్షణాల్లో మహా అయితే ఒక నిమిషం స్వామివారిని అలాగ దూరంగా కళ్ళంబట్టి చూసుకుంటారేమో కళ్ళారా. అలాంటి అవకాశం కూడా లేకుండా చేసి భక్తులని వేధించి పీడించి ఆ స్వామివారి క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను చంపేసి దాన్ని కూడా ఒక వ్యాపార సంస్థగా మార్చి గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు తమకున్నటువంటి అధికారంలో ఏదైతే సిఫార్సు లేఖలు ఇచ్చుకోవచ్చో స్వామివారి దర్శనానికి మామూలుగా ఇచ్చేటువంటి సిఫార్సు లేఖ, ఆ లేఖ పట్టుకుని వెళ్తే ఏదో స్వామివారిని కాస్త దగ్గరగా చూసుకోవచ్చు కదా, బ్రేక్ దర్శనం దొరుకుతుంది, స్వామివారిని దగ్గరగా చూసుకోవచ్చు, అవకాశం ఉంటే ఇంకో ఇంకొద్ది క్షణాలు ఎక్కువసేపు స్వామివారిని చూసుకునేటువంటి ఒక భాగ్యం లభిస్తుంది అని చెప్పేసి అని ఆ లేఖల కోసం వెళ్తారు నాయకుల దగ్గరికి ఎవరైనా భక్తులు వెళ్తే. అలాంటి వాళ్ళ దగ్గర కూడా దాన్ని వ్యాపారం చేస్తూ మీకు లేఖ ఇవ్వాలి అంటే మీరు మాకు ఐదు వేలు ఇవ్వండి, పదివేలు ఇవ్వండి, మీకు విఐపి దర్శనం చేపిస్తాము అని చెప్పి స్వయంగా మంత్రులే దాన్ని వ్యాపారం చేసుకున్నారు అంటే ఏ స్థాయి నీచానికి దిగజారిపోయారో ఇది చూస్తే అర్థమవుతుంది. ఇప్పటికీ కూడా కూటమి ప్రభుత్వంలో కూడా ఇంకా ఇలాంటి దళారులు ఇలాంటి ఆగడాలకు పాల్పడతా ఉన్నారు అంటే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం దీన్ని సీరియస్గా పరిగణించాల్సినటువంటి ఆవశ్యకత కనిపిస్తూ ఉంది. అలాగే దళారీ వ్యవస్థ కానీ లేదంటే ఈ రకంగా tirumala క్షేత్రానికి ఉన్నటువంటి పవిత్రతను చంపేసే విధంగా అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా వెంటనే కూటమి ప్రభుత్వం వాటిని కూడా కట్టడి చేయాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున భక్తుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.